ఇక వివరాల్లోకి వెళ్తే, మానసిక ఒత్తిడిని జయించడంతో పాటు ఆపత్కాలంలో ఆత్మరక్షణకు కరాటే ఎంతగానో దోహదపడుతుందని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి పేర్కొన్నారు. ఆంధ్రప్రదేశ్ కరాటే అసోసియేషన్ ఆధ్వర్యంలో సెప్టెంబర్ పద్నాలుగు, పదిహేనో తేదీల్లో బడేటి చాలెంజ్ కప్ పేరుతో ఏలూరులో జాతీయ స్థాయి కరాటే పోటీలు నిర్వహించనున్నారు. పోటీల్లో గెలుపొందిన వారికి అందించనున్న విజేత కప్ను ఎమ్మెల్యే బడేటి చంటి ఆదివారం ఏలూరు రామకృష్ణాపురంలోని కాస్మోపాలిటన్ క్లబ్ ఆవరణలో జరిగిన కార్యక్రమంలో ఆవిష్కరించారు. ఈ సందర్భంగా జరిగిన సభలో ఆయన మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ కరాటేలో నైపుణ్యం పొందాలని అన్నారు. విద్యార్థులను కరాటేలో ప్రోత్సహిస్తూ ఎంతో మందిని కరాటే యోధులుగా తయారు చేసి రాష్ట్ర జాతీయ స్థాయిలో పాల్గొనేలా శిక్షణిస్తున్న ఇబ్రహీం బేగ్, షహన్షాల్ను ఆయన అభినందించారు. బడేటి పేరుతో నిర్వహిస్తున్న ఈ జాతీయ స్థాయి కరాటే పోటీల్లో ఏలూరు విద్యార్థులు కప్ను సొంతం చేసుకోవాలని ఆయన ఆకాంక్షించారు. India chief coach Ibrahim Baig మాట్లాడుతూ పదిహేనవ జాతీయ స్థాయి కరాటే పోటీలు ఏలూరులోని ససిఆర్ఆర్ ఇంజనీరింగ్ కాలేజీలో నిర్వహిస్తున్నట్లు తెలిపారు. పదిహేను రాష్ట్రాల నుండి క్రీడాకారులు పాల్గొంటారని, జాతీయ, అంతర్జాతీయ స్థాయి, యూనివర్సిటీ స్థాయి పోటీల్లో తాము శిక్షణ ఇచ్చిన విద్యార్థులు ఎన్నో బంగారు పతకాలు సొంతం చేసుకున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో షెహన్షా, నల్లాబాబు, నాగం శివ, కౌలూరి చంద్రశేఖర్, ఈతకోట శ్రీనివాసరావు, బెల్లంకొండ కిషోర్, అమరావతి అశోక్, నారాయణ, కరాటే మాస్టర్ రాధా, పలువురు ఇన్స్ట్రక్టర్లు తదితరులు పాల్గొన్నారు.
మా కరాటే అసోసియేషన్ పార్టీ వేదిక
జాగ్రత్తగా
చంద్రశేఖర్ గారు, అదేవిధంగా నల్లబాబు గారు, అందరికీ కృతజ్ఞతలు. అలాగే మన బాలుడికి బాగా కరాటే చేస్తూ మమ్మల్ని ఆనందపరచాలని కోరుతూ సెలవు తీసుకుంటాం.
Thank you sir. Next మాట్లాడాలి.
గౌరవనీయులు, ముందుగా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
ఏదైతే ఈ కప్ కోసం మరి మిగతా చోట నుంచి వచ్చిన కోచ్లు కూడా అందరూ కూడా మరి ఏదైతే అవగాహన కల్పించి, ఇదివరకు ఇంత కరాటేలో మేము చిన్నప్పుడు ఉన్నప్పుడు అంతమంది శ్రద్ధ పెట్టేవారు కాదు, అంతమంది అవగాహన కల్పించడం కానీ దీని మీద ప్రత్యేకంగా కార్యక్రమాలు చేయడం కానీ ఉండాలి. మరి రెండు సంవత్సరాలకు ఒకసారి వీళ్ళు మరి అత్యంత వ్యయప్రయాసాలకి ఓర్చినా సరే అందరూ తలకో చేసుకుని మరి కాంపిటీషన్ నడపడం అనేది చాలా కష్టతర సాధ్యమైనప్పటికీ కూడా నడుపుతున్నారు. తప్పనిసరిగా ఇదివరకు ఏదైతే చెప్పానో నా సహాయ సహకారాలు వాళ్ళకి అందించి తీరుతానని చెప్పి చెప్తున్నాను. అలాగే ఉండగా ఎమ్మెల్యే అయిన తర్వాత మరి కరాటే ప్రెసిడెంట్ కింద చేసినట్టున్నారు. మళ్ళీ ఆనవాయితీగా నాకు ప్రెసిడెంట్ ఇచ్చాక నేను ఎమ్మెల్యే అవ్వడం జరిగింది. మరి వీళ్ళ వల్ల ముందు అదేమన్నా ఆనవాయితీ వచ్చిందో నాకు తెలియదు కానీ వీళ్ళకి ఉపయోగపడటానికి నాకు ఈ పదవి వచ్చిందమ్మా. మరి ఏదో రకంగా వాళ్ళకి తప్పనిసరిగా వాళ్ళకి కావాల్సిన సహాయ సహకారాలు ఈ ఈవెంట్కి ఏదైతే నిర్వహిస్తున్నారో మరి వాళ్ళందరికీ కూడా ఇబ్బందులు లేకుండా చూసే బాధ్యత నేను తీసుకుంటాను. వాళ్ళకు కూడా గైడెన్స్ ఇవ్వడం జరుగుద్ది. అలాగే కోచ్లందరూ కూడా మాకు కూడా చిన్న స్వార్థం ఉంది. ఈ కప్ ఏదైతే స్పాన్సర్ ఏలూరు నుంచి చేస్తున్నామో మా పిల్లలే సాధించాలని చెప్పి నేను కోరుకుంటున్నాను.
తీసుకొచ్చిన అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియపరుచుకుంటా ఈ కార్యక్రమంలో మోటివేట్ మొత్తం విషయం అంతా ఇద్దరు మాస్టర్లు చెప్పారు కాబట్టి చెప్పాల్సిందేం లేదు. ముఖ్యంగా మనం నేర్చుకునేటప్పుడు కష్టపడి నేర్చుకోవడం, అది అప్లై చేసేటప్పుడు పూర్తి స్థాయిలో అప్లై చేయడం, ఈ రెండు జరిగినప్పుడు కరాటేలోని డెవలప్మెంట్ ఉంటుంది. ఇప్పుడు నేను కరాటే అనేది మా అబ్బాయి బ్లాక్ బెల్ట్ సాధించారు, ఇప్పుడు హైదరాబాద్లో ఉంటారు. అలాగే మా పిల్లలందరూ కరాటే బెల్టర్లే, నాకు నేను తప్ప. మా తమ్ముళ్ళు కరాటే బెల్ట్, నాకు ఒక్కడికే రాదు. ఎందుకు రాదని అంటే దాని మీద నాకు శ్రద్ధ తక్కువ, ఇంట్రెస్ట్ ఎక్కువ. ఎలాగా ఇప్పుడు మిమ్మల్ని చూడడం, సరదా పడడం తప్ప నేను చేసే దెబ్బలు తగులుతాయేమో అంటే చిన్నప్పటి నుంచి అలాగే ఉండిపోయాయి. మా అబ్బాయిలు మా తమ్ముళ్ళు మాత్రం అందరూ ఫైటర్సే, అందరూ.
అని అట్లా అంటూ ఉండేవాడు. అంటే అంత పరిచయం ఉందన్నమాట మీ మాస్టర్లకి నాకు కూడా అప్పటి నుంచి కూడా. దీంతో పాటు నేను వెస్ట్ వెస్ట్ గోదావరి ఫుట్బాల్ అసోసియేషన్ సెక్రటరీగా కూడా చేశాను. అట్లా ఎంతసేపు రెండు వేల ఐదు దాకా కూడా టోటల్లీగా ఈ స్పోర్ట్స్ లైన్లోనే ఉండేవాడు. తర్వాత రెండు వేల ఐదు నుంచి పూర్తిగా రాజకీయాల్లోకి వచ్చాం. రాజకీయాల్లోకి వచ్చి ఇక ఇట్లాగా చంటి గారు వాడుతూ అట్లాగే కొన్ని రోజులు నాని గారితో ఇట్లా తిరుగుతూ ప్రస్తుతానికి రాజకీయాల్లో ఉన్నాము. అట్లాగే ఏ సహాయం కావాల్సి వచ్చినా మా ఫ్రెండ్స్ కాబట్టి బై బర్త్ ఫ్రెండ్స్ మేము అందరం కూడా అందరం కలిసి ప్రయాణం చేయటం, విభేదాలు లేకోకుండా అరమరికలు లేకుండా ఉన్నాయని చర్చించుకుని ఎనభై ఏడు ఎనభై తొమ్మిదిలో ఇంటర్నేషనల్ చేసాం. భారీగా మన ఏఎస్ఆర్ స్టేడియంలో అప్పట్లో మరి భారీగా జనం కూడా వచ్చారు.
ఒక క్వాలిఫైడ్ కోచ్ అన్ని విధాల దాంట్లో ఏబిసిడి దగ్గర నుంచి నేర్చుకుంటూ వచ్చిన కోచ్ అయితేనే మీకు ఆ లెవెల్కి ట్రైనింగ్ ఇవ్వగలరు, ఆ ట్రైనింగ్ మైండ్ ఓపెన్ చేయగలరు, ఫిజికల్గా మెంటలీగా డెవలప్ చేయగలరు. మీకు టోర్నమెంట్లో దిగితే స్ట్రాటజీ ఏంటో తెలుస్తుంది. అటువంటి డెవలప్ అయ్యి ఫాస్ట్గా డెవలప్ అవ్వాలి. ఈ రోజులు అంత స్లో లేదు. డెవలప్ అయ్యి మీరు మంచి స్టేజ్కి రావాలి. నెక్స్ట్ మాకు సెప్టెంబర్ పద్నాలుగు పదిహేను నేషనల్ టోర్నమెంట్స్, నవంబర్ ఎయిత్న దుబాయ్ టోర్నమెంట్, దుబాయ్లో నా ఇంటర్నేషనల్ టోర్నమెంట్స్ ఉన్నాయి. మొన్న బాంబేలో జరిగిన నేషనల్ టోర్నమెంట్స్లో కొట్టిన విన్నర్స్ అందరూ కూడా ఈ ఈ దుబాయ్లో టోర్నమెంట్కి ప్రిపేర్ అవుతున్నారు. అందరూ ఒక మంచి టీం వెళ్తుంది మన తరఫున దుబాయ్. అక్కడ కూడా మంచి రిజల్ట్ సాధిస్తామని ఆశిస్తూ ఈ అవకాశం.
ఈవెన్ పాలిటిక్స్లో కానీ అన్ని విధాలుగా కూడా ఆయనే బ్యాక్గ్రౌండ్ నుండి అన్నీ నిర్వహించేవారు. ఇది చాలామందికి తెలియదు.
అలాగే మా బడేటి కోటరామారావు గారు మరియు అలాగే బ ఇది ఉమ్మడి ఫ్యామిలీ. మాకు ముందు బడేటి వెంకటరామయ్య గారు మా మిత్రులు, ఆయనతో పాటు మేము వెయిట్ లిఫ్టింగ్ ఇవన్నీ చేసేవాళ్ళం. ఆయన ద్వారా ఆయన ఆయనతో ఆయన్ని కలవడానికి ఇంటికి వచ్చినప్పుడు మాకు చంటి గారు మరియు అలాగే బడేటి గారు, బడేటి బుజ్జి గారు పరిచయం అయ్యారు. అలాగే మాకు నలభై సంవత్సరాల నుంచి ఫ్యామిలీతో పరిచయం ఉంది.